tinsukia అస్సాం రాష్ట్రం తిన్‌సుకియా జిల్లాలోని ఒక పారిశ్రామిక పట్టణం. జిల్లా ప్రధాన కార్యాలయం. ఈ పట్టణం ఈశాన్య గువాహాటికి నాలుగు వంద ఎనభై కిలోమీటర్, అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దు నుండి ఎనభై నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది. తిన్‌సుకియా అస్సాంలోని ఒక పారిశ్రామిక జిల్లా. భారతదేశంలోని పురాతన చమురు శుద్ధి కర్మాగారం దిగ్బోయ్ వద్ద ఉంది మరియు మార్గెరిటా మరియు లేడో వంటి ప్రదేశాలు ఓపెన్ కాస్ట్ బొగ్గు తవ్వకాలకు ప్రసిద్ధి చెందాయి. ఇది దేశంలో అత్యంత ముఖ్యమైన టీ పండించే మరియు ప్రాసెసింగ్ జిల్లాలలో ఒకటి. తిన్‌సుకియా జిల్లాలో ఏ భాష మాట్లాడతారు? రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం జనాభాలో ముప్పై నాలుగు పర్సెంట్ మంది హిందీ, ముప్పై మూడు బెంగాలీ, ఇరవై ఒకటి అస్సామీ, భోజ్పురి, నేపాలీ మరియు పాయింట్ నైన్ సిక్స్ పర్సెంట్ రాజస్థానీ వారి మాతృభాషగా మాట్లాడతారు. తిన్‌సుకియా ప్రాంతంలో ఎన్ని కేవీలు ఉన్నాయి? కేవీఎస్ తిన్‌సుకియా ప్రాంతం అస్సాం, మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్ మరియు నాగాలాండ్లోని నలభై ఒకటి కేంద్రీయ విద్యాలయాలను కవర్ చేస్తుంది. తిన్సుకియాకు సమీప విమానాశ్రయం ఏది? దిబ్రూగర్ జిల్లాలోని మోహన్‌బరి విమానాశ్రయం సమీప విమానాశ్రయం మరియు ఇది జిల్లా ప్రధాన కార్యాలయం నుండి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంది. తిన్‌సుకియా జిల్లా గుండా ఏ నది ప్రవహిస్తుంది? దిహింగ్ నది. దిహింగ్ లేదా బుర్హి దిహింగ్ అనేది బ్రహ్మపుత్ర నదికి ఉపనది. ఇది తూర్పు హిమాలయాల పట్కై కొండలు నుండి ఉద్భవించి అస్సాంలోని తిన్‌సుకియా మరియు దిబ్రూగర్ జిల్లాల గుండా ప్రవహిస్తుంది. తిన్‌సుకియా జిల్లా జీడిపి ప్రతి సంవత్సరం జిల్లాలోని ప్రముఖ పరిశ్రమల నుండి భారీ ఆదాయం వస్తుంది. ఇది దాని ఆర్థిక వ్యవస్థకు చాలా వరకు సహాయపడుతుంది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో జిల్లాలోని స్థూల దేశీయోత్పత్తి ప్రస్తుత ధర వద్ద రూపాయి ఇరవై నాలుగు లక్ష డెబ్బై నాలుగు వెయ్య మరియు రెండు వేల పద్దెనిమిది పన్నెండు సంవత్సరంలో స్థిర ధరల వద్ద రూపాయి పంతొమ్మిది లక్ష ఇరవై ఒకటి వెయ్య ఐదు వంద ఏడు లక్షలు.